ఇక్కడ గ్రీన్, తర్వాత బ్లూ. గ్రీన్ అంటే మన కిచెన్ వేస్ట్, మన ఇంట్లో నుండి వచ్చేటువంటి కూరగాయలు, శ్రీమద్ రమారమణ గోవిందో హరి. అయ్యా, మనము మన ఇంటి నుండి వెలువడే చెత్త చెదారాన్ని ఈ విధంగా మీరు రెండు బుట్టలు చూపిస్తున్నాం చూడండి. ఇక్కడ గ్రీన్, తర్వాత బ్లూ. గ్రీన్ అంటే మన కిచెన్ వేస్ట్, మన ఇంట్లో నుండి వచ్చేటువంటి కూరగాయలు, పండ్ల వేస్ట్, ఇతరత్ర తడి చెత్త ఏదైనా కూడా మనం ఆ గ్రీన్ లో వేయాలి. అదేవిధంగా బ్లూ కలర్, ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి బ్లూ కలర్ దాంట్లో మీ ఇంట్లో కూడా ఇదే విధంగా రెండు బుట్టలు వేసుకొని బ్లూ కలర్ లో పేపర్లు, ప్లాస్టిక్ గ్లాసులు, గాజు ముక్కలు, ఇతరత్ర వెట్ వేస్ట్ అంటాము. అది ఏమైనా కూడా మనం పేస్ట్ కొనుక్కున్నప్పుడు వచ్చేటువంటి పేస్ట్ అది కానీ, బ్రష్ కానీ, ఇతరత్ర ఏదైనా కూడా వెట్ వేస్ట్ మనకు పొడి చెత్త అంటాము, అది బ్లూ కలర్ లో వేయాలి. అదేవిధంగా తడి చెత్తను గ్రీన్ దాంట్లో వేయాలి. ఇది మనము కాకుండా మన చుట్టుపక్కల వారందరికీ కూడా ఈ విధంగా అందరికీ చెప్పడం వలన తడి చెత్త పొడి చెత్త వేరైతే మనకు ఎన్నో ఉపయోగాలు ఉన్నవి. మనకు ట్రాన్స్పోర్ట్ కూడా తగ్గుతుంది. ఎందుకంటే మనము తడి చెత్తను ఎరువుగా మార్చుకోవచ్చు, పొడి చెత్తను మళ్ళీ రీయూజ్, రీసైకిల్, రెడ్యూస్ కింద మనము మళ్ళీ కూడా డబ్బులు ఆదా చేసుకునేటట్టు మనం వాటిని అన్ని కూడా మనం డబ్బు చేసుకోవచ్చు. కాబట్టి ఈ విధంగా మన యొక్క డబ్బు వనరులను కూడా పెంచుకోవచ్చు. అదేవిధంగా మన మొక్కలకు ఎరువులు మనమే తయారు చేసుకుని వేయవచ్చు. కాబట్టి మనందరం కూడా చెత్తను అని నేను అంటాను, తడి పొడిగా వేరు చేద్దామని మీరు అనాలి. చెత్తను, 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 చెత్తను. మనకు ఉపయోగపడినటువంటి వస్తువులు వాడిన తర్వాత ఏమైనా ఉంటే RRR సెంటర్కే ఇద్దాము. అది కూడా నేను స్లోగన్ అంటాను. మనకు నిరుపయోగమైన వస్తువులను నేను అంటాను, RRR సెంటర్కే ఇద్దామని మీరు అనండి. నిరుపయోగమైన వస్తువులను, నిరుపయోగమైన వస్తువులను, నిరుపయోగమైన వస్తువులను, నిరుపయోగమైన వస్తువులను, పరిసరాలను, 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 పరిసరాలను. Thank you, ధన్యవాదాలు. ఇక్కడ పాల్గొన్నటువంటి ప్రతి వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా కుషాయిగూడ కూరగాయల మార్కెట్ వర్తక సంఘానికి సంబంధించినటువంటి యూనియన్ ప్రెసిడెంట్ సుధాకర్, శ్రీనివాస్ రెడ్డి గారు, సుధాకర్ గారు, ఇతరత్ర మిగతా వాళ్ళందరికీ కూడా యాజమాన్యానికి వారికి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాం. Thank you.